ధనుర్మాసంలో వచ్చే ముక్కోటి ఏకాదశి సందర్భంగా సంగారెడ్డిలోని శ్రీ వైకుంఠపురంలో సుమారు 2 లక్షల మంది భక్తులు దర్శనం చేసుకునే అవకాశం కల్పిస్తున్నామని ఆలయ ప్రధాన అర్చకుడు కండాదై వరదాచార్యులు తెలిపారు. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా నిర్వహిస్తున్న ప్రత్యేక కార్యక్రమాలను ఉద్దేశించి శనివారం ఆలయ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ముందస్తు ఏర్పాట్లు పూర్తి చేస్తామన్నారు. రద్దీని నియంత్రించేందుకు ప్రత్యేక క్యూ లైన్లు, భద్రతా ఏర్పాట్లు, తాగునీరు, శానిటేషన్ సదుపాయాలు అందుబాటులో ఉంచినట్లు తెలిపారు. ఈ నెల 30, 31 తేదీల్లో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తామన్నారు.
జై శ్రీమన్నారాయణ. ఒక్కరికి
శేఖర్, ఇక్కడ రా. శేఖర్ రా. అడుగు. ఆ? అటు వచ్చింది. జై శ్రీమన్నారాయణ. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషమస్మద్గురుభ్యో నమః. అస్మదాచార్యవర్యులు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజీయర్ స్వామి వారి దివ్య మంగళాశాసన వైభవంతో శ్రీ వైకుంఠపురం శ్రీ విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో ధనుర్మాసోత్సవాలు అత్యంత వైభవపేతంగా మనం నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగా ప్రతి సంవత్సరం ధనుర్మాసంలో వచ్చేటువంటి అతి పెద్ద, అతి విశేషమైన, అతి పర్వదినంగా చెప్పబడేటువంటి ఒక ఉత్సవం ముక్కోటి ఏకాదశి పర్వదినం.
వైకుంఠ ఏకాదశిగా పిలిచేటువంటి ఈ పర్వదినాన భక్తులందరూ కూడా భగవంతుణ్ణి చేరాలి అని పరితపించేటువంటి మనస్సులన్నీ కూడా శ్రీ వైష్ణవ ఆలయాలలో శ్రీ విష్ణువుని సేవించాలి అని కుతూహపడుతూ ఉంటాయి. అందులో భాగంగా మన ముక్కోటి ఏకాదశి పర్వదినాన మన శ్రీ వైకుంఠపురంలో వెలిసినటువంటి చతుర్దశ భువనాధీశ్వరుడైన విరాట్ వెంకటేశ్వర స్వామి వారి దివ్య సన్నిధిలో ఇంత దుర్మార్గులమైన మేమే నీ స్పర్శ చేత, నీ దర్శనం చేత ముక్తిని పొందామే. వేలాది మంది, లక్షలాది మంది, కోట్లాది మంది భక్తులు నీ దర్శనం చేస్తూ, నీ సేవ చేస్తూ పరితపించే వాళ్లకు ఓ మంచి అవకాశం ఇయ్యవయా అని శ్రీమన్నారాయణుడు ప్రార్థించారట. ఆ ప్రార్థన మన్నించినటువంటి శ్రీమన్నారాయణుడు ఆ ఇద్దరు రాక్షసులకు ప్రత్యేకమైన మార్గం ఏర్పాటు చేసి వైకుంఠంలోకి తీసుకుని వెళ్ళినట్టుగా ఆ ఉత్తర ద్వారంలోంచి ఎవరైతే వైకుంఠ ఏకాదశి పర్వదినాన శ్రీమన్నారాయణుడి యొక్క పర వ్యూహ విభవ అంతర్యామి అర్చావతారాలుగా ఉండేటువంటి మూర్తిని సేవిస్తారో, దర్శిస్తారో వాళ్ళందరికీ కూడా ముక్తి ఇవ్వవలసింది అని ప్రార్థించారట వాళ్ళు. దానికి భగవంతుడు తథాస్తు అన్నాడు. ఆ ఫలితమే ఈరోజు మనం సంవత్సరానికి ఒక్క రోజు, ఒక్క పర్వదినం, ఒక్క పర్యాయం భగవంతుని సేవించడానికి ఆ శ్రీమన్నారాయణుడి యొక్క అద్భుతమైన రూపం ఈ కలియుగంలో వెంకటేశ్వర స్వామి. మనకు వెంకటాచల మాహాత్మ్యం అనబడేటువంటి గొప్ప గ్రంథం చెబుతోంది, కలౌ వెంకటనాయక అని. ఈ కలియుగంలో వెంకటేశ్వరుడే పరమోత్తముడైనటువంటి భగవంతుడు అని. ఆ భగవంతుడి యొక్క దర్శనం వైకుంఠ ద్వారంలోంచి చేసుకోవటం అనేది ఈ ప్రత్యేకమైనటువంటి ఈ ధనుర్మాసంలో వచ్చేటువంటి ఒక అద్భుతమైన అవకాశం, అదృష్టం. ఈ అదృష్టాన్ని సుకృతంగా మలుచుకొని లక్షలాది